ఇక NaaAnveshana YouTuber అన్వేష్ పై Cyberabad cyber crime police station లో కేసు నమోదైంది. బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తున్న వారిపై ఇటీవలే వరుస వీడియోలు చేస్తున్నారు అన్వేష్. ఈ క్రమంలోనే తాజాగా పోలీస్ అధికారులను మరికొందరు అధికారుల్ని టార్గెట్ చేస్తూ వీడియో చేయడం సంచలనంగా మారింది. హైదరాబాద్ మెట్రోలో బెట్టింగ్ యాప్ల ప్రమోషన్స్ పై అన్వేష్ చేసిన వీడియో చర్చనీయాంశమైంది. Telangana D G P, metro M D N V S Reddy, మాజీ సీఎస్ శాంతికుమారి, ఐఏఎస్లు Danakishore, Vikas Raj betting app promotions ద్వారా మూడు వందల కోట్ల రూపాయలు కొట్టేశారంటూ ఆ వీడియోలో ఆరోపించారు అన్వేష్. ఉద్దేశపూర్వకంగానే ఇలా అన్వేష్ తప్పుడు ప్రచారం చేస్తున్నారంటూ ఓ కానిస్టేబుల్ ఫిర్యాదు చేయడంతో కేసు నమోదైంది. కానిస్టేబుల్ ఫిర్యాదు మేరకు అన్వేష్ పై ఇప్పుడు కేసు నమోదైంది. అధికారుల విశ్వసనీయతను దెబ్బతీసేలా, ప్రభుత్వం మీద వ్యతిరేకతను కలిగించేలా వీడియో ఉందని ఆ ఫిర్యాదులో వివరించారు కానిస్టేబుల్. దీనిపై పోలీసుల తదుపరి యాక్షన్ ఏ విధంగా ఉంటుందనే దానిపై ఉత్కంఠ నెలకొంది. NaaAnveshana YouTuber అన్వేష్ కొద్ది నెలలుగా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్న ఇన్ఫ్లుయెన్సర్లు, యూట్యూబర్లను ప్రశ్నిస్తూ వస్తున్నాడు. ఈ క్రమంలోనే తోటి యూట్యూబర్లతో మాటల యుద్ధం కూడా పర్సనల్ స్థాయికి వెళ్ళింది. మొత్తానికి ఈ వ్యవహారంలో యాప్స్ ప్రమోట్ చేసిన వారిపై తెలంగాణ పోలీసులు కేసులు నమోదు చేశారు. అయితే ఇప్పుడు అన్వేష్ ఏకంగా తెలంగాణ డీజీపీతో పాటు మరికొందరిపైన తీవ్రమైన ఆరోపణలు చేయడం చర్చనీయాంశమైంది. నిరాధార ఆరోపణలు చేశారంటూ అన్వేష్ పై కేసు నమోదవడంతో ఇప్పుడు అతని తీరుపై సోషల్ మీడియాలో తీవ్ర విమర్శలు వస్తున్నాయి. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం తప్పు అంటున్న అన్వేష్ తాను చేసిన చాలా వీడియోల్లో వ్యభిచారంపై మాట్లాడడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. డబుల్ మీనింగ్ డైలాగులు పచ్చిగా మాట్లాడుతూ చేసిన కొన్ని వీడియోలు బూత్ కాంటెంట్ కి కిందకే వస్తాయంటున్నారు. అన్వేష్ కి యూట్యూబ్ లో ఇరవై నాలుగు లక్షల మంది సబ్స్క్రైబర్లున్నారు. అలాంటి ఇన్ఫ్లుయెన్సర్ బాధ్యతాయుతంగా ఉండాల్సింది పోయి బూత్ కాంటెంట్ ను తరచూ ప్రమోట్ చేయడం ఏంటనే విమర్శలు వస్తున్నాయి. బెట్టింగ్ పై యుద్ధం సరే, వ్యభిచారం గురించి పదే పదే చెప్పడాన్ని ఎలా సమర్థించుకుంటారనే ప్రశ్నలు ఇప్పుడు అన్వేష్ కి ఎదురవుతున్నాయి. ఇప్పుడు తెలంగాణ పోలీస్ బాస్ పైనే తీవ్ర ఆరోపణలు చేసిన అన్వేష్ పై కేసు అయితే నమోదైంది. నెక్స్ట్ ఏం చేయబోతున్నారు? అన్వేష్ ను హైదరాబాద్ రప్పించగలరా? ఇప్పుడు ఏం జరుగుతుంది అనేది ఆసక్తికరంగా మారింది.